మన Tirumala Vaibhavam యూట్యూబ్ ఛానల్కు స్వాగతం. ఈరోజు మరో వీడియోతో మీ ముందుకొచ్చేశాం. ఎన్నో ఆసక్తికర అంశాలతో మీ ముందుకొస్తున్న మన Tirumala Vaibhavam ఛానల్ తప్పక సబ్స్క్రైబ్ చేయండి. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం.
ఈ కథ భూమి మీద మొదలవలేదు. అసలు మన ప్రపంచంలోనే కాదు. ఇది మొదలైంది సుదూరంగా, కాలానికి అతీతంగా, ఆ విశ్వసముద్రంలో, ఒక సుదీర్ఘమైన దైవిక నిద్ర ముగిసే క్షణంలో. అసలు ఒక దేవుడు నిద్రలేస్తే ఏం జరుగుతుంది? ఆలోచించండి. 4 నెలల సుదీర్ఘ యోగ నిద్ర తర్వాత సాక్షాత్తు శ్రీమహావిష్ణువు కళ్ళు తెరుస్తాడు. ఆయన మేల్కొనడమంటే అది మామూలు విషయం కాదు. అది ఒక గొప్ప రోజుకి నాంది పలుకుతుంది.
ఆ రోజే కార్తీక మాసంలోని 12వ రోజు. ఈ విశ్వమంతా ఆ రోజుని క్షీరాబ్ధి ద్వాదశిగా జరుపుకుంటుంది. అసలు ఈ పండగ ఎలా పుట్టిందో తెలుసా? ఒకప్పుడు దేవతలు, రాక్షసులు, చివరికి అమృతం కూడా పుట్టుకొచ్చిన ఒక మహాద్భుతమైన విశ్వ సంఘటన. దాని నుంచే ఈ పండగ మొదలైంది.
సరే, ఇప్పుడు మనం ఆ పాలసముద్ర మథనం వెనకున్న అసలు కథలోకి వెళ్దాం. ఆ సంఘటన నుంచే ఒకవైపు సంపద, మరోవైపు ఒక శక్తివంతమైన పురాణం రెండూ పుట్టుకొచ్చాయి.
చాలా కాలం క్రితం దేవతలు, రాక్షసులు ఇద్దరూ కలిసి అమృతం కోసం పాలసముద్రాన్ని చిలికారు. దాని లోతుల్నించి ఏమొచ్చిందో తెలుసా? ఎన్నో దివ్యమైన నిధులు. అందులో ఒకరే సాక్షాత్తు సంపదకు అధిదేవత అయిన లక్ష్మీదేవి.
అవును, అదే పవిత్రమైన రోజున శ్రీ మహావిష్ణువు లక్ష్మీదేవిని తన భార్యగా స్వీకరించాడు. ఆ దివ్యమైన కలయిక ఈ రోజుకి మనం అంత ఘనంగా జరుపుకుంటున్నాం. కాని ఆ పాల సముద్రం నుంచి ఇంకొక శక్తివంతమైన వ్యక్తి కూడా పుట్టింది. ఆమె పేరు బృంద. అచంచలమైన భక్తి ఉన్న స్త్రీ. విష్ణువుపై ఆమెకున్న భక్తి ఎంత గొప్పదంటే అది ఆమె భర్త అయిన రాక్షసరాజు జలంధరుడిని ఎవరూ ఓడించలేని వాడిగా, అంటే అజేయుడిగా మార్చేసింది. ఇక ఆ రాజుని ఆపడం ఎవ్వరివల్లా కాలేదు. అప్పుడు ఈ విశ్వాన్ని కాపాడటానికి విష్ణువే స్వయంగా జలంధరుడి రూపం ధరించి బృందను మోసగించాడు. ఆమె రక్షణావ్రతాన్ని భంగం చేశాడు. ఆ మోసాన్ని గ్రహించిన బృంద హృదయం ముక్కలైపోయింది. పవిత్ర అగ్నిలో తనను తాను ఆహుతి చేసుకునే ముందు ఒక శక్తివంతమైన శాపమిచ్చింది.
లేమందో తెలుసా? ఇంతటి పాషాణ హృదయమున్న నీకు నీ భార్య కూడా ఒకరోజు నీనుంచి దూరమవుతుంది. ఆమె పెట్టిన ఆ శాపం యుగాలపాటు ప్రతిధ్వనిస్తూనే ఉంది. రామాయణంలో జరగబోయే సంఘటనలకు అదే నాంది పలికింది.
ఆమె చితి బూడిద నుంచి ఒక పవిత్రమైన మొక్క పుట్టింది. అదే తులసి. బృంద స్వచ్ఛమైన భక్తికి భూలోకంలో దొరికిన రూపం. విష్ణువు ఆమె భక్తిని చూసి దాన్ని గౌరవించి ఆమెను ఎప్పటికీ తన పక్కనే ఉండేలా ఆశీర్వదించాడు. అంతేకాదు, ఈ కొత్త రూపంలో ఆమెను తప్పకుండా పెళ్లి చేసుకుంటానని మాట ఇచ్చాడు.
ఆ దైవిక వాగ్దానం భక్తికి ఉన్న అపారమైన శక్తిని చూపిస్తుంది. సరే, ఇప్పుడు కథ భూలోకానికి మారుతుంది. ఇక్కడ ఒక ధర్మాత్ముడైన రాజుకి ముక్కోపిగా పేరుగాంచిన ఒక మహర్షికి మధ్య ఒక నాటకీయమైన పరీక్ష జరగబోతోంది.
గొప్ప విష్ణుభక్తుడు అంబరీష మహారాజు. ఆయన ద్వాదశీ వ్రతమని ఒక ఏడాదిపాటు సాగే పవిత్రమైన ఉపవాసం చేస్తున్నాడు. ఇక వ్రతం పూర్తయ్యే సమయం వచ్చేసింది. ఆ వ్రతాన్ని పూర్తి చెయ్యాలంటే ఆయన ఒక నిర్దిష్టమైన, చాలా తక్కువ సమయంలో తన ఉపవాసాన్ని విరమించాలి. ఆ క్షణం దాటితే ఏడాది వ్రతం వృధా అయిపోతుంది.
సరిగ్గా ఆయన తినబోతున్న సమయంలో శక్తిమంతుడైన కాని ముక్కోపి అయిన దుర్వాస మహర్షి అక్కడికొచ్చాడు. రాజధర్మం ప్రకారం అతిథికి భోజనం పెట్టాక రాజు తినాలి. కాని ఆ మహర్షి స్నానానికి అని నదికి వెళ్ళి అక్కడే ధ్యానంలో మునిగిపోయాడు. ఇక్కడ రాజుకి సమయం మించిపోతోంది. చూశారా ఎంతటి ధర్మసంకటంలో పడ్డాడో?
ఒకవైపు వ్రతధర్మం, సరైన సమయంలో ఉపవాసం విరమించకపోతే ఏడాది భక్తి అంతా వృధా. మరోవైపు అతిథి ధర్మం, ఆయన రాకముందే తింటే ఆ మహర్షి శాపానికి గురవ్వాలి. ఇటు చూస్తే అపవిత్రం, అటు చూస్తే అగౌరవం. ఏది చేసినా దైవిక పరిణామాలు తప్పవు. ఒక రాజుకి ఇంతకన్నా పెద్ద పరీక్ష ఏముంటుంది?
అప్పుడు తన పురోహితుల సలహా మేరకు రాజు ఒక తెలివైన పని చేశాడు. ఒక్క గుక్కెడు నీళ్లు తాగితే చాలు, అది ఉపవాసం విరమించినట్టు అవుతుంది, కాని అతిథికి ముందు భోజనం చేసినట్టు అవ్వదు. మంచి ఆలోచనే కదా. కాని ఆ మహర్షి కోపాన్ని శాంతపరచడానికి ఆ మాత్రం తెలివి సరిపోలేదు.
ఇక మహర్షి తిరిగి వచ్చాడు. తన దివ్య దృష్టితో క్షణాల్లో జరిగిందంతా తెలుసుకున్నాడు. రాజు ఏం చేశాడో ఆయనకు అర్థమైపోయింది. రాజు తనను ఘోరంగా అవమానించాడని భావించాడు. ఆ కోపంలో తన జుట్టు నుంచి ఒక జడను పీకి నేలకేసి కొట్టాడు. దానినుంచి రాజును నాశనం చేయడానికి ఒక భయంకరమైన అగ్నిరాక్షసి పుట్టుకొచ్చింది. కాని అంబరీషుడు తనను తాను కాపాడుకోవడానికి ప్రయత్నించలేదు. స్థిరంగా నిలబడి మనసులో విష్ణువుని ప్రార్థించాడు.
సమాధానం విష్ణువు నుంచి రాలేదు. ఆయన దివ్య ఆయుధం సుదర్శన చక్రం నుంచి వచ్చింది. ఆ దివ్యచక్రం ఒక్కసారిగా ప్రజ్వరిల్లి కంటి రెప్పపాటులో ఆ రాక్షసిని బూడిద చేసేసింది. అంతేనా, ఆ తర్వాత తన అగ్నిజ్వాలలను నేరుగా దూర్వాస మహర్షివైపు తిప్పింది. భయంతో వణికిపోయిన దూర్వాసుడు ఇక విశ్వమంతా పరుగెత్తడం మొదలుపెట్టాడు. రక్షించమని బ్రహ్మదేవుణ్ణి వేడుకున్నాడు, శివుణ్ణి ఆశ్రయించాడు. కాని ఎవ్వరూ ఆ చక్రాన్ని ఆపలేకపోయారు. ఆ చక్రం ఆయన్ని వదలకుండా వెంటాడుతూనే ఉంది. చూడండి, ఒక భక్తుడి రక్షణ అంటే ఎలా ఉంటుందో. చివరికి ఆయన వైకుంఠానికి, విష్ణు నివాసానికి చేరుకున్నాడు.
అప్పుడు విష్ణువు ఏమన్నాడంటే, నేను స్వతంత్రుడిని కాను, నేను నా భక్తులకు దాసుడిని. వారి హృదయమే నా ఇల్లు, నా హృదయం వారిది. చూసారా, తాను ఆ రాజుభక్తికి కట్టుబడి ఉన్నానని, అందుకే ఆ ఆయుధాన్ని వెనక్కి పిలవలేనని చెప్పేశాడు. విష్ణువు చెప్పాడు, ఒకే ఒక్క దారి ఉంది. నువ్వు ఎవరికైతే అపకారం చేశావో వాళ్లనే క్షమాపణ అడుగు. ఇప్పుడు నిన్ను అంబరీషుడు మాత్రమే కాపాడగలడు. అంతటి శక్తివంతుడైన మహర్షి తిరిగి భూలోకానికి వచ్చి ఆ వినయశీలి అయిన రాజు కాళ్లపై పడతాడు. అలా ఈ కథ ఒక గొప్ప వినయంతో ముగుస్తుంది. ఈనాటికి మనం పాటించే ఒక సంప్రదాయానికి పునాది వేస్తోంది. అలా ఆ గర్వమణిగిన మహర్షి రాజు పాదాలపై పడతాడు. రాజు సుదర్శన చక్రాన్ని ప్రార్థించగానే ఆ ఛేదన ఆగిపోతుంది. ఆ విశ్వసంఘర్షణకు ముగింపు పలుకుతుంది. ఈ కథలోని భక్తి, వినయం ఇవన్నీ తులసీ వివాహం అనే ఆచారంలో మనకు కనిపిస్తాయి. తులసీ మొక్క అంటే బృందా లక్ష్మీ స్వరూపానికి విష్ణువుకు మధ్య జరిగే ఒక ప్రతీకాత్మక వివాహమిది. అహంకారంపై స్వచ్ఛమైన భక్తి సాధించిన విజయానికి ఇది ప్రతీక. మన వివాహ వేడుకల కాలానికి నాంది కూడా ఇదే.
ఆ పురాతన కథనే మనం ప్రతి ఏటా మళ్లీ జరుపుకుంటాం. తులసి మొక్కను చీర, ఆభరణాలతో అందమైన వధువుగా అలంకరిస్తారు. విష్ణువుకు ప్రతీకగా ఒక ఉసిరి కొమ్మనో లేదా శాలిగ్రామాన్నో వరుడుగా అనే పక్కన ఉంచుతారు. ఆ తర్వాత ఆ దివ్య దంపతులను కలిపే ఒక ప్రతీకాత్మక వివాహం జరుగుతుంది. ఆ పవిత్ర బంధానికి గుర్తుగా దీపాలు వెలిగించి ఆ రాత్రిని ప్రకాశవంతం చేస్తారు. మన పెరళ్లన్నీ పవిత్రమైన పెళ్లి మండపాలుగా మారిపోతాయి.
ఇంతకీ భక్తికి సంబంధించిన ఇలాంటి పురాతన కథలు నేటి మన ప్రపంచాన్ని ఇంకా ఎలా ప్రభావితం చేస్తున్నాయంటారు? క్షీరాబ్ధి ద్వాదశి వారసత్వం మనకు ఒక్కటే గుర్తుచేస్తుంది. అసలైన రక్షణ ఏదో శక్తి వల్లనో మంత్రం వల్లనో రాదు. అది కేవలం స్వచ్ఛమైన, అచంచలమైన హృదయం నుంచే వస్తుంది.
చూశారు కదా, ఒక మంచి వీడియో. ఇలాంటి మరిన్ని మంచి వీడియోల కోసం మన Tirumala Vaibhavam ఛానల్ తప్పక సబ్స్క్రైబ్ చేయండి. మరియు ఈ వీడియో కూడా లైక్ మరియు షేర్ చేయండి. అన్నట్టు క్రింద డిస్క్రిప్షన్లో ఉన్న మన వాట్సాప్ ఛానల్ తప్పక ఫాలో అవ్వండి. అక్కడ మరిన్ని ఆసక్తికర విషయాలు తెలుసుకోవచ్చు.